నీ హయాంలో వ్యవసాయ రంగానికి నువ్వేమి చేశావనేటువంటిది స్పష్టతను. విత్తనాలు ఇవ్వాలి అంటే ఆ విత్తనాలకు సంబంధించి ఆ విత్తనాల ఒడ్లకు తెచ్చుకున్నటువంటి రైతులు క్యూలు కట్టి విత్తనాలు అందక గుండెపోటుతో చనిపోయినటువంటి నేపథ్యం, రైతులు లాఠీ చార్జ్ చేసినటువంటి పరిస్థితి. అవునా కాదా? రైతులు ఇది మర్చిపోయారా? చంద్రబాబు నాయుడు పరిపాలనలో, తెలుగుదేశం ప్రభుత్వంలో రైతులు విత్తనాల కోసం గంటలు గంటలు నిలబడి కిలోమీటర్ల మేర క్యూలో నిలిచి వాళ్ళని పాపం లాఠీ చార్జ్ చేయించి గుండెపోటుతో చనిపోయినటువంటి నేపథ్యం ఉంది, ఉదంతాలు ఉన్నాయి. దాన్ని అవునా కాదా? ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, ఈరోజు నేరుగా రైతు భరోసా కేంద్రాల దగ్గరికి విత్తనాలు ఇస్తున్నాం, టెస్టెడ్ అండ్ లేబుల్డ్, వెంటనే వాటిని పంపిణీ చేస్తున్నాం. అంటే రైతు ముంగిటికే, రైతు ఇంట్లోనే విత్తనాలు ఉన్నట్లు లెక్క. రైతు మళ్ళీ బయలుదేరి ట్రాక్టరో బండో మోటార్ బైక్ వేసుకుని రావాల్సినటువంటి అవసరం లేకుండా ఊర్లోనే, తాను ఉన్నటువంటి గ్రామంలోనే రైతు భరోసా కేంద్రాల ద్వారా నేరుగా ఏది అవసరమైతే అది ఇండెంట్ ఇస్తున్నాం, నేరుగా ఇండెంట్ వచ్చేస్తుంది, నేరుగా రైతులకు ఇస్తున్నాం. ఎరువులు ఏ విధంగా ఇస్తున్నాం? నీ హయాంలో ఎరువులకు సంబంధించి సరైనటువంటి ఇది లేక రైతులకి అధిక ధరకు అమ్మారు డీలర్. నీకు ఎప్పుడన్నా నియంత్రణ ఉన్నదా? మీరేం చెప్పారు? రేటు కన్నా వంద రూపాయలు నూట యాభై రూపాయలు అదనంగా రసీదు లేకుండా అమ్మారు. రెండవది, మీరు కాంప్లెక్స్ ఎరువులు కొంటేనే నేను యూరియా కానీ డిఏపి కానీ ఇస్తామని చెప్పి చెప్పారు. నువ్వు దాన్ని కంట్రోల్ చేయగలిగావా? కనీసం టాస్క్ ఫోర్స్ని పెట్టగలిగావా? వాటిని ఏదన్నా కంట్రోల్ చేయగలిగారు మీరు? వదిలేశారు జనాన్ని, వదిలేశారు రైతుల్ని. ఇదే ఈరోజు ఏ ఎరువులైతే రైతు నేరుగా ఆర్బీకే దగ్గరికి వెళ్ళి కియోస్కోలో ఆర్డర్ చేసుకుంటాడో, ఆర్డర్ చేసుకున్నటువంటి ఐదు రోజుల లోపల అదే రైతు భరోసా కేంద్రంలో సమృద్ధిగా ఎంత మేర ఎరువులు కావాలనో అంత మేర అందించాం. ఎక్కడైనా ఒక మీరు వెతుకుతున్నారు ఈరోజు ఒక అడ్వర్స్ ఐటెం రాయాలి దీని మీద, వ్యవసాయానికి సంబంధించి విత్తనాల మీదనో మొన్న ప్రయత్నం చేశారు, వైఫల్యం చెందారు. ఎరువుల మీద రాయాలని చూస్తున్నారు, ఎక్కడ రాయలేకపోతున్నారు. రాయడానికి మీకు చేయి రావటంలే, అవకాశం దొరకటంలే. మొన్న తుఫాను వస్తే తుఫాను ఆగే లోపల ఎక్కడెక్కడైతే తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో రైతులు నేరుగా ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పటికీ రైతు భరోసా కేంద్రాల్లో విత్తనాలు పెట్టాం. నారుమళ్ళి దెబ్బతిన్న దగ్గర ఎనభై శాతం సబ్సిడీతో విత్తనాలు అందజేయడం జరిగింది.